ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన ధ్యానాంశము నిండు మనసుతో దేవుని అనుసరించి నడుచుకునుట అనే ఒక విషయాన్ని మనము వాక్యానుసారంగా ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి మరి నిండు మనసుతో దేవుణ్ణి, ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనాన్ని మనము గమనించినట్లయితే, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయులైన దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములు మనం గమనించినట్లయితే ఇక్కడ మనకు ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు, యెహోషువ, కాలేబు గారు. కాలేబు గారు ఎలా ఉన్నారంటే యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడుగా ఉన్నాడు. నిండు మనసుతో నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము అనే ఆ మాటకు ఈ మాట కొద్దిగా అటాచ్ అన్నమాట. కనుక దేవుణ్ణి యెహోషువ గారు నిండు మనసుతో అనుసరించిన వ్యక్తిగా ఉన్నాడు. ఇక్కడ మనము యెహోషువ గ్రంథము 14వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే, యూదా వంశస్థులు గిల్గాల్లో యెహోషువ యుద్ధకు రాగా కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు అతనితో ఇలా మనవి చేసెను. కాదేషు బర్నేయలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాట నువ్వు ఎరుగుదువు. దేశమును వేగు చూచుటకై యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయ నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను. ఎవనికి భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చి తిని. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములు కరగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని అంటున్నాడు. మోషే ప్రమాణం చేసి నీవు నా దేవుని యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నువ్వు అడుగుపెట్టు భూమి నిశ్చయంగా నీకు అంటున్నాడు. అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే ఈ యొక్క కాలేబు గారు దేవునిని నిండు మనసుతో అనుసరించాడు. దేవుని మాటలు ఉన్నదున్నట్టుగా మాట ప్రకారంగా జీవించాడు. ఇక్కడ చూసినట్లయితే మరి ఆ కాలంలో ఇశ్రాయేలు మరి కానాన్ ప్రాంతం పోతున్నప్పుడు వారిని పంపినారు. పంపినప్పుడు మరి చాలామంది చెడు సమాచారం తీసుకొచ్చారు. వారి దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాము అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు అనాకీలను చూసి. కానీ ఇక్కడ ఈ యొక్క మరి కాలేబు గారైతే ఉన్నది ఉన్నట్టుగా సమాచారం తీసుకొచ్చి ఆయన చెబుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ యెహోషువకు ఆయన గుర్తు చేస్తున్నాడు. ఏమని? యెహోవా నన్ను గురించి నిన్ను గురించి చెప్పిన మాట నీ వెరుగుదువు అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే దేవుడు చెప్పిన మాటలు ఆయన హృదయంలో ఉన్నాయి గనక ఎదుటి వ్యక్తి మర్చిపోయినా కానీ గుర్తు చేస్తున్నాడు. అంటే అతనిలో దేవుని యొక్క మాటలు ఎంత బలంగా ఉన్నాయో మనం గమనించగలము. అదేవిధంగా మనము 10వ వచనం చూసినట్లయితే, యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పుడు ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 40 ఏండ్లు ఆయనను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడను. నన్ను మోషే నన్ను పంపినప్పుడు నాకెంత బలమో నేటి వరకు నాకు అంత బలము, యుద్ధం చేయుటకు నాకు వచ్చును పోవచ్చునుటకు నాకెల్లప్పుడూ ఈ బలం ఉన్నది అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఏమంటున్నాడు ఇక్కడ మన కాలేబు గారు? మరి యెహోవా చెప్పినట్టుగా అరణ్యములో యెహోవా మోషేకు మాట ఇచ్చినట్టుగా అరణ్యములో ఇశ్రాయేలు నడిపించినప్పుడు ఈ యొక్క యెహోషువ మన కాలేబు గారి వయసు 40 సంవత్సరాలట. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇదిగో నేను ఇప్పుడు 85 ఏండ్ల వాడను అంటున్నాడు. అయితే 40 సంవత్సరాలప్పుడు ఎంత బలం ఉన్నదో ఇప్పుడు కూడా నాకు అంతే బలం ఉన్నది అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఎలా అనగలుగుతున్నాడు అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనకు ఒక మాట ఉన్నది. దేవుని ఒక వాక్యము హెబ్రీ పత్రికలో, అది సజీవమైనది, బలము గలదై మరి ప్రాణాత్మ కీళ్ళను మూలుగలను విమోచింత మట్టుకు దూరుచు. అంటే దేవుని వాక్యము మన మనసులో ఎంత కాలం ఉంటుందో అంత ఆ దేవుడి పేరు మార్పు లేనివాడు. ఆయన మరి ఆదియు అంతముగా ఉన్నాడు. అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలా ఉన్నాడు. కనుక దేవుని యొక్క మాటలు మనలో ఎంత ఉంటాయో అప్పుడు నమ్ముకున్నప్పుడు ఎంత బలము ఆరోగ్యంగా ఉంటామో ఆ మాటలు ఉన్నంత కాలం వయసు మీద పడ్డ కొద్దీ కూడా అదే బలమును ఆ వాక్యం మనకిస్తా ఉంటుంది. మన కాళ్ళకు, శరీరాలకు, ఎముకలకు, మాంసానికి. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. కనుక ఆయన ఏమంటున్నాడంటే చూద్దాం మనము, ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 45 ఏండ్లు నన్ను సజీవునిగా కాపాడిండు. దేవునికి స్తోత్రాలు. కాలేబు గారు చెప్తున్నారు, నన్ను దేవుడు సజీవుడిగా కాపాడు. ఎందుకంటే అతనిని ఈయన మరి నిండు మనసుతో అనుసరిస్తున్నాడు కనుక దేవుడు మరి ఇతన్ని కాపాడుకుంటూ వస్తున్నట్టు మనము చూస్తున్నాం. ఇక్కడ 40 సంవత్సరాలు ఏమంటున్నాడు అక్కడ, నడిచిన ఈ 40 ఏళ్ళు ఆయన సజీవులో కాపాడు అంటున్నాడు కాలేబు గారు. మరి ఇక్కడ మనము కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, మొదటి కొరింథీలో రాసిన పత్రిక 10వ అధ్యాయంలో 10వ అధ్యాయము మొదటి కొరింథీ 3 నుంచి 6 వచనాల వరకు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానము చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలను త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారు ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డ వాటిని ఆశించకున్నట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతముగా ఉన్నవి. ఇక్కడ ఏం జరుగుతున్నదంటే ఈ యొక్క మరి యెహోషువ, కాలేబు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. దేవుడు చెప్పిన మాటలు మీ యొక్క కాలేబు ఆ యొక్క యెహోషువకు గుర్తు చేస్తున్నాడు. అయితే 40 ఏళ్ళు ఇశ్రాయేలు అరణ్యంలో దేవుడు నడిపించిండు. నడిపించినప్పుడు ఈ యొక్క కాలేబు గారేమో సజీవుడుగా ఉన్నాడు. ఈ కాలేబుతో నడిచిన వాళ్ళు మాత్రం ఏమైపోయారట వాళ్ళు? అరణ్యములో సంహరింపబడ్డరట. ఎందుకు సంహరింపబడ్డరు అంటే దేవుని యొక్క మాటలను వాళ్ళు నిండు మనసుతో అనుసరించని వాళ్ళుగా ఉన్నారు. కనుక దేవుని మాటలు మనం ఎంతగైతే మన నిండు మనసుతో మనం అనుసరిస్తామో, మనం ఎంత వయసు పడ్డా కానీ మనకు దేవుడు మంచి ఆ మాటలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆ మాటలు మనకు క్షేమాన్ని ఇస్తాయి. ఇప్పుడు వారందరూ మరణించారు కానీ యెహోషువ, కాలేబు మాత్రము చక్కగా ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మరి కీర్తన గ్రంథములో ఆయన అంటున్నాడు, 90వ అధ్యాయము, కీర్తనలు 90వ అధ్యాయము 10వ వచనములో, కీర్తనలు 90వ అధ్యాయము 10వ వచనములో, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలము నీడల 80 సంవత్సరములు, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. అంటే మానవుని యొక్క వయసుకు కొద్ది పరిమితి ఉన్నది, అది 70 సంవత్సరాలు లేదంటే 80 సంవత్సరాలు, అధికైన అదైనను ఆయాసము దుఃఖమే అంటున్నాడు. కానీ ఇక్కడ మరి కాలేబు గారు ఎంతకాలం బతికిండు అంటే ఏమంటున్నాడు తెలుసైనా, 85 ఏళ్ళ వాడు అని అంటున్నాడు. అంటే ఈ యొక్క మోషే లెక్కల ప్రకారము 70 సంవత్సరాలకి మానవుడు, కానీ ఇంకా 5 సంవత్సరాలను కాలేబు ఆయుష్ను దేవుడు పెంచిండు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఈయన నిండు మనసుతో దేవుని మాటలను మరి ఆయన మా నిండు మనసుతో అనుసరించిండు, దేవుని అనుసరించిండు. కనుక వాక్యము మార్పు లేని వాక్యము, సజీవమైన వాక్యము. అందుకే హెబ్రీయులు అంటున్నాడు కదా ఏమని, దేవుని వాక్యం సజీవమైనది, బలముగానది. అంటే 80 సంవత్సరాల వరకే మానవుని ఆయుష్ అని మోషే చెప్పిండు. కానీ 80 సంవత్సరాలు మరి ఈయన దేవుని నిండు మనసుతో మరి అనుసరించిండు కనుక దేవుడే ఇంకా 5 సంవత్సరాలు ఈయనకు ఆయుష్ను పెంచినట్టు మనం చూస్తున్నాము. 40 సంవత్సరాల తర్వాత చాలామందికి షుగర్లు, బీపీలు, నరాల బలహీనత, కాళ్ళ బలహీనత, మరి రకరకాల అనారోగ్యాలు వస్తున్నాయి. కానీ ఇక్కడ కాలేబును చూసినట్లయితే 40 సంవత్సరాలప్పుడు ఎంత బలం ఉన్నదో 85 సంవత్సరాలప్పుడు అంతే బలం ఉన్నదట. దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు కూడా యుద్ధం చేయడానికి నేను సిద్ధమే అంటున్నాడు. కారణం ఏంటిదంటే నిండు మనసుతో. అందుకే దేవుడు అంటాడు కదా, నా కుమారుడా నా ఉపదేశమును, సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో, సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో అంటాడు, నా కుమారుడా, మొదటి వచనం, నా ఉపదేశం మరవకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. దేవుడు చెప్పే ప్రతి మాటను హార్ట్ఫుల్గా మనసులో పెట్టుకుంటే అవేమైతాయట, దీర్ఘాయువును. అంటే మానవుని జీవితము 80 వరకు అని మోషే చెప్పిండు, కానీ కాలేబు మాత్రం 85 వరకు, అంటే దీర్ఘ ఆయుష్నిచ్చిన ఆ మాటలు. తర్వాత సుఖ జీవంతో గడుచు సంవత్సరములు శాంతి. కనుక ఈ రోజులలో సుఖము శాంతి కావాలని చాలామంది అనుకుంటున్నారు. కానీ మరి వారికి ఈ యొక్క మరి వాక్యమును మనం నిండు మనసుతో మనము వాక్య ప్రకారంగా మరి కాలేబు జీవించినట్టు జీవిస్తే మన జీవితంలో కూడా దేవుడు ఏం చేస్తారట, మరి ఆ యొక్క దీర్ఘాయువునిస్తారట, సుఖ జీవితం గడిచిన సంవత్సరాలు కూడా దేవుడు ఇస్తారని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మరి యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము మనము 13వ వచనము చూసినట్లయితే అంటున్నాడు ఇక్కడ, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అంగీకరించినంటున్నాడు. అదేవిధంగా సంఖ్యాకాండము 26వ అధ్యాయము 60వ వచనం చూసినట్లయితే, ఏలైనగా వారు నిశ్చయముగా అరణ్యంలో చనిపోదురని యెహోవా వారిని గురించి సెలవిచ్చెను. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప వారు ఒక్కడైనను మిగిలి ఉండలేదట. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను మరి మోషే గారి యొక్క మరి నేతృత్వంలో నడిపించబడుతున్నారు అరణ్యములో. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే అక్కడ మరి అనేక ప్రజలు నడిపించబడ్డారు, కానీ వారు ఏం చేసారంటే వారు దేవుని యొక్క మాటలు విన్నారు, దేవుని యొక్క మరి చెప్పినట్టు నడిచారు. కానీ వారు మనసులో నిండు మనసుతో యెహోవాను అనుసరించలేదు గనుకనే అరణ్యములో వారు మరి చనిపోయినట్టు మనము మరి మొదటి కొరింథీలో మనము చూడగలము. మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయములో ఏం జరిగిందట, వాళ్ళు 5వ వచనంలో, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి. ఎందుకు ఉండలేరంటే నిండు మనసుతో యెహోవాను అనుసరించలేదు. ఆయుష్ అనేది మన మనసు నిండా దేవుణ్ణి అనుసరించే దాన్ని బట్టి మన ఆయుష్ను దేవుడు పెంచుతాడు. ఇక్కడ ఈయన నిండు మనసుతో మరి దేవుని అనుసరించిన కనుక ఈయన ఆయుష్ను దేవుడు పెంచిండు. వాళ్ళు నిండు మనసుతో మరి దేవుణ్ణి ఏం చేసిరట వాళ్ళు? అనుసరించక వాళ్ళు ఈ లోక సంబంధమైన వాటిని చెడును ఆశించిరు గనక వాళ్ళు మధ్యలోనే చనిపోయారు. అంటే మోషే నేతృత్వంలో నడిపించబడుతున్నారు. కానీ మోషే చెప్పిన మాటలు దేవుడు మోషేకు చెప్పినప్పుడు దేవుడు చెప్పిన మాటలు మోషేకు, మరి మోషే చెప్పినవి కూడా కాలేబు గుర్తు చేసుకుంటూ యెహోషువకు గుర్తు చేస్తూ కూడా మరి నిండు మనసుతో దేవుని అనుసరించుడు. కానీ ప్రజలు మాత్రం గుర్తు చేసుకుంటారు, గుర్తు చేస్తూ ఒకరినొకరు ప్రోత్సహించుకోవట్లేదు. అందుకే వారు అరణ్యములు ఏమైపోయారట, మరి నశించిపోయినరట. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు అక్కడ 60వ వచనంలో, ఏలైనా వారు నిశ్చయముగా అరణ్యములో చనిపోదురని యెహోవాని గురించి సెలవిచ్చి ఉండు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప వారిలో ఒక్కడైనను అంతమందిని దేవుడు నడిపించిండు. కానీ లాస్ట్కి అయితే మిగిలింది ఇద్దరే. ఎందును బట్టి? దేవుని యొక్క మాటలను నిండు మనసుతో వాళ్ళు అంగీకరించారు గనక. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరి ఇక్కడ మనకు ఆది కాండము యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం మనం గమనించినట్లయితే, యెహోషువ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం మనం గమనించినట్లయితే, మోషే నన్ను పంపినప్పుడు నాకెంత బలము, నేటి వరకు నాకు అంతే బలము, యుద్ధం చేయుటకు కానీ వచ్చుచు పోవు నుండగాని నాకు ఎప్పటి అట్లు బలము ఉన్నదంటున్నాడు. రావడానికి పోవడానికి ఈ 85 సంవత్సరాల వయసులో కూడా యుద్ధం చేస్తారట. గుర్రాల మీద కానీ ఒంటల మీద కానీ కత్తులు పట్టుకొని రావడం పోవడం కానీ చేయడానికి ఏమంటున్నాడు, నాకెప్పటి లెక్క బలం ఉందని అంటున్నాడు. కనుక దేవుని యొక్క మాటలు మన మనసులో ఉన్నట్లయితే దీర్ఘాయువును దేవుడు ఇస్తా అంటాడు. ఈరోజు చాలామంది మరి మందిరానికి వెళ్తారు కానీ దేవుని యొక్క మాటలు వింటారు కానీ వారు మళ్ళీ ఏం చెప్పారు, సేవకులు ఏం చెప్పారు అన్నప్పుడు వారు మళ్ళా రిప్లై చెప్పంత స్థాయిలో ఉండని పరిస్థితిలో ఉంటున్నారు. కనుక మనం దేవుని యొక్క మాటలు నిండు మనసు మన మనసు నిండా ఉండాలి. ఆరంభంలో ఎంత అయితే భక్తి చేసినామో మరి మన యొక్క వయసు అయిపోయినా కానీ అదే భక్తులు మనము జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనాన్ని మనం గమనించినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనము, 4వ అధ్యాయం 20వ వచనములో ఏమంటున్నాడు? అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక. అంటే ఇక్కడ ఈ యొక్క కాలేబు దేవుని యొక్క వాగ్దానమును ఎప్పుడైనా సందేహించలేదు. కానీ ఆయన పక్కనున్న ఇశ్రాయేలు ప్రజలు మాత్రం సందేహించారు కనుకనే వారు దేవుని యొక్క మరి ఆ యొక్క చిత్తాన్ని నెరవేర్చని వారుగా మధ్యలో వాళ్ళ జీవితాన్ని ముగించుకున్నారు. అదేవిధంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనాన్ని కూడా మనము గమనించినట్లయితే 11వ అధ్యాయము 33వ వచనము, వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములు జరిగించిరి అంటున్నాడు. అంటే విశ్వాసము ద్వారా ఎవరు? కాలేబులో విశ్వాసం ఉన్నది, నిండు మనసు అనుసరించిండు గనుక ఏం చేస్తున్నారట వారు? రాజ్యములు జయించిరి. అంటే ఇక్కడ మరి దేవుని యొక్క పని విషయములో ఇప్పటి కూడా యుద్ధము చేయడానికి నాకు అంతే బలం ఉన్నదంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఆయన అవసరమైతే వెంట్రుకలు నడిచిపోవచ్చు, కానీ ఆయన శరీరంలో ఉన్న బలం మాత్రము మరి అంతే ఉన్నట్టు మనము చూడగలుగుతున్నాం. కనుక యెహోషువ గ్రంథము 14వ అధ్యాయంలో మనము ఇంకో మాటను గమనించినట్లయితే, కనుక యుద్ధం చేయుటకు అంతే బలం అని చెప్పేసి అతను చెబుతున్నాడు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే మన జీవితంలో మనము తప్పకుండా దేవుని యొక్క మాటలను మనసు నిండా అనుసరించే ఆ యొక్క మరి ఉండాలని వాతావరణం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. 34వ అధ్యాయం 7వ వచనం ఆది కాండములో, యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలము నుండి వచ్చిరి. అతడు యాకోబు కుమార్తో కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే మరి దేవుడు మనకు మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఆది కాండము 1వ అధ్యాయములో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది మరి దేవుడు వారిని ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందుడు అంటున్నాడు. కనుక ఇక్కడ మరి మన కాలేబు చూసినట్లయితే ఆయన మరి ఫలించి అభివృద్ధి పొందిన వ్యక్తిగా మనము చూడగలుగుతున్నాము. ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏమని, యెహోషువ గ్రంథం 14:14లో, కాబట్టి హెబ్రోను యెఫున్నె అని కెనెజీయుని కుమారుడైన కాలేబు నేటి వరకు స్వాస్థ్యముగా ఉన్నది. ఆయనకు ఆ భూమి అనేది యుద్ధం చేయడానికి కూడా ఆయనకు అంత బలం ఉండి ఈ వయసులో కూడా యుద్ధం చేసినందుకు దేవుడు అతనికి సొంతగా కొద్ది భూమిని అభివృద్ధిలోకి తీసుకొచ్చిండు. ఇంకా 15వ వచనంలో, పూర్వము హెబ్రోను పేరు కిర్యతర్బ, అర్బ అనాకీయులలో గొప్పవాడు, అప్పుడు దేశంలో యుద్ధం లేకుండా నెమ్మది కలిగెను. కనుక ఇక్కడ చూసినట్లయితే మరి ఈ కాలేబు ఎప్పుడైతే ఆ ప్రాంతమును దేవుడు ఈయన యథార్థతను బట్టి ఇచ్చిండో అప్పటి నుంచి అక్కడ యుద్ధం లేకుండా నెమ్మదిగా ఉన్నదట. కనుక దేవుని బిడ్డలు ఉన్న కాడ మధ్యలో శాంతి, సమాధానం, నెమ్మది ఉండాలంటే మనము దేవుని యొక్క మాటనుసారంగా మనము ఎలా జీవించాలంటే నిండు మనసుతో మనము ఎప్పుడైతే మనము దేవుణ్ణి మరి అనుసరిస్తామో అప్పుడు మనకు ఏ ప్రాబ్లం లేకుండా మన మనసులో ఉన్న మాటలు మనకు రక్షణ, మనకు ఆరోగ్యం, మనకు ఆశీర్వాదము ఇస్తా ఉంటాయి. నిజంగా చూసినట్లయితే మరి యొక్క కాలేబుకు దేవుడు ఆరోగ్యం ఇచ్చిండు, కాలేబుకు స్వాస్థ్యం ఇచ్చిండు, కాలేబుకు ఎక్కడ పోయినా ఎంత యుద్ధం చేసినా విజయాన్ని ఇచ్చిండు. మన జీవితంలో అలాంటి కాలేబులాగా నిండు మనసుతో మనము అనుసరించే వారు ఉండడానికి మరి దేవుడు ఇష్టపడుతున్నాడు కనుక ఈ కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్. Praise the Lord to all. Amen.